తెలంగాణ బిడ్డ కాదు, ఈ గడ్డ ఎంతో మంది బిడ్డలను ఇలాంటి మేధావులను పుట్టించింది. నేను గొప్ప అని చెప్పట్లేదు, అందులో నేను ఒక్కని. నాకంటే చాలా మేధావులు ఉన్నారు. అవకాశం వచ్చింది, కొంతమందికి రాలేదు. నాకు అవకాశం వచ్చింది, దేవుడు ఆశీర్వదించాడు, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంది, నాతో పనిచేసిన మిత్రులందరి సహకారంతో పైకి ఎదిగాము. బహుశా మంచి అవకాశాలు ఉంటే చాలా మందికి ఇలాంటి మేధావులు మన దగ్గర ఉన్నారు, దాని గురించి ఏమాత్రం సందేహం లేదు. ఆ భరతమాత లక్షలాది మందిని మేధావులను కన్న గడ్డ ముందు ముందు రాబోయే దేశాల్లో కూడా ప్రపంచ దేశాలకు సూపర్ పవర్గా కాబోతుంది. అప్పుడు అంతా మన మేధావులే ప్రపంచం అంతా ఎక్కడ చూసినా కనిపిస్తారనేది నా అభిప్రాయం. ఇప్పటికే చాలా ఎక్స్పాండ్ చేస్తూనే ఉన్నాము. బట్ నేను అంటే టెక్నాలజీలో చాలా స్ట్రాంగ్ ఉండాలని చూస్తుంది తప్ప ఎక్స్పాండ్ చేసి పెద్దగా చేసి డబ్బులు టర్న్ ఓవర్ గురించి మీరు చెప్పే విషయంలో ఒకటి పోవాలనుకుంటుంది, బట్ టెక్నాలజీలో ఒకటి పోవాలనుకుంటున్నాను. దానికి మా మిత్రులందరూ సహకరిస్తారు, దానికి ఆ ప్రయత్నం జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే చాలామంది విదేశీ కంపెనీలు కూడా మా దగ్గరికి ఈ మధ్య రావడం జరుగుతుంది, కొలాబరేషన్ చేయాలని అడుగుతున్నారు. తప్పకుండా మనకున్న శక్తి సామర్థ్యాలతో తోడు కొన్ని బయట వాళ్ళ శక్తి సామర్థ్యాలు కూడా జాయిన్ చేసుకోగలిగితే ప్రపంచంలో నెంబర్ 1 కాబోతాం అనేది బలమైన విశ్వాసం. తెలంగాణ యువకులు ముఖ్యంగా వాళ్ళకు అమోఘమైన శక్తి సామర్థ్యాలు అనే విషయం వాళ్లకు వాళ్ళు నేను చేయగలను అని ఒక కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయగలిగితే చాలా చేయగలను. నేను కూడా 10th class వరకు నేను ఏందో, నా చదువు ఏందో, నేనేందో తెలియదు. ఒకసారి నా మీద నాకు నమ్మకం గురించి ప్రపంచాన్ని జపనీస్ వాళ్ళు ఉరికిపిస్తారంటే వాళ్ళని ఉరికిపించే శక్తి సామర్థ్యాలు సంపాదించుకున్నామంటే ఇది నా దగ్గరనే కాదు, చాలామంది యువతలో ఉంది. అది వాళ్ళు వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గుర్తించగలిగితే తప్పకుండా సక్సెస్ అవుతారు. కాబట్టి మేమున్న రోజుల కంటే ఇప్పుడు అపారమైన అవకాశాలు కూడా పెరిగిపోయినాయి. ఐటీలో ఉంది, రకరకాలు ఉంది, అన్నిటికంటే కెమిస్ట్రీ ఫీల్డ్లో కూడా అపారమైన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యువత నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు అలాంటి అభివృద్ధి చేసి రకరకాల, ఈ రోజు నేను అనౌన్స్ చేసిన దాంట్లో 50 సంవత్సరాలు R&D fund, interest free loans అని చెప్పారు. ఇట్లా రీసెర్చ్ చేసి పైకి వచ్చి ప్రపంచ దేశాలలో భారతదేశం పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తి కోరు.